ఏం లేదు, మా భూమి రథయాత్ర భాగంగా నేను మల్యాల వచ్చిన ఒక 20 రోజుల నుంచి జగిత్యాలనే తిరుగుతున్నా. ఈ మా భూమి రథయాత్రలో ఇది రెండోసారి మల్యాల రావడం. ఈ ఒర్రె ఉందిగా ఒకటి వాగు జగ్గన, అబ్బా భలే గుర్తుపెట్టుకున్న పేరు. అదే ఇప్పుడు ఈడ విపరీతమైన సమస్య ఉంది కదా, భయంకరంగా.
కూలిపోతున్నాయి అన్ని.
అంటే ప్రాసెస్ ఏడిదాకా వచ్చింది అసలు? శాంక్షన్ అయిందా? ఆర్డర్ ఉందా? నాకేమైనా పంపిస్తారా? ఉన్నాడా ఈడ? ఏ ఉన్నాడా? పంపిస్తే అది. అయితే నేను ఇంతకుముందు కూడా ఈడ ఇక్కడికే ఒక 1 ఇయర్ బ్యాక్ బహిరంగ సభకు వచ్చిన ఈడనే భోజనానికి పిలిచారు ఒకళ్ళు. అప్పుడే చూసిన వాగుని. ఇవాళ నన్ను పట్టుకొచ్చి ఇదంతా చూపించారు చాలామంది మహిళలు. అదే 20-30 ఏళ్ళ అది ఆ కోఆర్డినేషన్ సమన్వయం లేక ఒకరికొకరికి అదే అదే మరి తప్పకుండా చూడండి అన్న. మేము మాకేం రాజకీయాలు అవసరం లేదు, తెలుసు కదా. అదే అసెంబ్లీలో కూడా మాట్లాడినట్టు తెలిసింది, కానీ అసలు అది అంత పెద్ద టైంగా కూడా దాన్ని ఎవరు అన్నప్పుడు మరి ఆర్డర్ రానట్టే కదా అప్పుడు. మరి చేయండి సత్యం భాయ్, నేను మళ్ళీ ఈ ప్రాంతంలో పర్యటన చేస్తాను ఒక నెల రోజులు. చేయండి మంచిగా, మీకే మంచి పేరు ఉంటుంది.
మల్యాల సార్ లిఫ్ట్ గురించి వరద
ఓకేనా? రైట్, ఓకే. పో అన్న, ఆర్డర్ కాపీ నా ఫోన్కి పంపు అన్న. ఆర్డర్ కాపీ పంపుతాడా లేదో చూస్తా. అంటే ఆర్డర్ అయిందా, ఆయన అన్న మాట నిజమేనా అనేది తెలుస్తుంది కదమ్మా. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు తెలుస్తుంది కదా. నాకు ఆర్డర్ కాపీ పంపు అన్న. అంటే ఏఈకి చెప్పి పంపిస్తాను, పంపిస్తాడా లేదా అనేది ఒక గంటలో తెలిసిపోతుంది కదమ్మా. శాంక్షన్ అయిందా, ఆర్డర్ కాపీ ఉందా అన్న. అంటే ఆర్డర్ కాపీయా? ఉంది అన్నాడు. అన్నాక ఎక్కడ ఉంది అని అంటే ఏఈ దగ్గర ఉంది, పంపిస్తాను మీకు అన్నాడు. 1 అవర్ చూద్దాం, ఆర్డర్ కాపీ రాకపోతే మళ్ళీ వచ్చి మాట్లాడదాం, లేదంటే నడి రోడ్డు మీద కూర్చుందాం. కూర్చోవాల్సిందే, పోరాటం చేయకుండా.
ఇది మన మల్యాల ఉన్న ప్రధాన సమస్య, మీరు అందరూ ఒకటే ఉండాలి.
అది కాదమ్మా, మనం ఒక మాట ఇప్పుడు నేను 2 నిమిషాలు చెప్తున్నామ్మా. ఈ దేశంలో 100కి 90 మంది జనానికి సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఉన్న వాళ్ళందరూ మనం ఏమంటున్నాం తెలుసా? వాడు పరిపాలకుడు, వీడు దొంగ, వాడు దొంగ అంటున్నాం. కరెక్టే అది. కానీ ఆ దొంగల్ని నడిబజారుకి లాగి వాళ్ళతో పని చేయించే పోరాటం మనం చేసినామా? మరి ఎవరిది తప్పు ఇక్కడ?
అది ఎలక్షన్లలో డబ్బులకు అమ్ముడుపోయే ప్రజలు మనమే కదా. అట్లా కాదమ్మా, మనం అంటే మనల్ని అట్లే ప్రజలు ఆ పని చేస్తారా లేదా? ఒక్క రూపాయి ముట్టుకోకుండా బజార్ల గల్లా బట్టి ఒక్కొక్కరిని గుంజితే ఈ పనులన్నీ అయిపోతాయి. అంటే నేను జనం యొక్క నాడి చెప్తున్నాము, మనకు వర్తిస్తుందా లేదా అని కాదు. అందుకని ఇప్పుడు శాంక్షన్ అయింది, 2.5 కోట్ల రూపాయల శాంక్షన్ అయింది, ఆర్డర్ కాపీ వచ్చింది అన్నాడు MLA ఇంతమంది ముందు మీడియాలో అన్నాడు. ఇప్పుడు ఆర్డర్ కాపీ వచ్చిందా లేదా అసలు ఏంటి అనేది మన గంటలో తెలుస్తుంది. ఈ సమస్య పెద్దది, చిన్నపిల్లలు ఈ కాలువల దోమలతో చచ్చిపోతారు. ఇది అదే అంత డేంజర్. అయితే అమ్మా, ఈ ఆర్డర్ కాపీ రాకపోతే ఫాల్తు మాట చెప్పిండని మనం రోడ్డు మీద కూర్చున్నాం. ఒకవేళ ఆర్డర్ కాపీ వస్తే మాత్రం అదే MLAని అభినందిద్దాం. కాకపోతే ఒక నెల అటు ఇటు ఆర్డర్ కాపీ ఆర్డర్ వచ్చిందంటే అవుతుంది. ఇన్నాళ్ళు ఎదురు చూసినాం MLA. చూద్దాం. ఆర్డర్ కాపీ తెచ్చిందంటే అభినందిద్దాం, తప్పేముందండి. ఆర్డర్ కాపీ రాకుండా మాట చెప్తే మాత్రం నడి రోడ్డు మీద కూర్చున్నాం. నువ్వు రెడీ కావాలి.